హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో 11,000 అంగన్వాడీ ఉద్యోగాలకైతే నోటిఫికేషన్ రానుందనమాట. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి కావాల్సిన అర్హతలు ఏంటి, ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది అనే పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలో కనుకైతే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అంగన్వాడీ కేంద్రాల్లో త్వరలో భారీగా ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అయితే విడుదల చేయనున్నారు. దాదాపు 11,000 అంగన్వాడీ పోస్టులను ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తామని పంచాయతీ రాజ్, గ్రామీణాభివృద్ధి, శిశు సంక్షేమ శాఖల మంత్రి సీతక్క గతంలో తెలియజేయడం జరిగింది. అలాగే 15,000 అంగన్వాడీ కేంద్రాల్లో ప్లే స్కూళ్ళు ప్రారంభించనున్నట్లు కూడా ఆమె వెల్లడించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో మొత్తం 35,000 అంగన్వాడీ కేంద్రాలు ఉండగా వాటిల్లో కొత్తగా 15,000 వరకు నర్సరీ పాఠశాలను ఏర్పాటు చేయనున్నారు. దీనికోసం అంగన్వాడీ కార్యకర్తలకు ఆంగ్ల బోధన, ఇతర అంశాలపై ఇప్పటికే శిక్షణ కూడా పూర్తి చేశామని చెప్పారు. ప్లే స్కూళ్లను ప్రాథమిక పాఠశాలల ప్రాంగణంలో నిర్వహిస్తామని కూడా ఆమె చెప్పడం జరిగింది. ఈ మేరకు త్వరలో నియామకాలకు సంబంధించి మార్గదర్శకాలు జారీ అయ్యే అవకాశం అయితే ఉన్నదన్నమాట. ఇక main anganwadi teacher, mini anganwadi teacher, anganwadi helper పోస్టులను ఆయా జిల్లాల్లో ఖాళీల ఆధారంగా భర్తీ చేస్తారు. టీచర్తో పాటు హెల్పర్లుగా ఎంపికయ్యేవారు కనీసం 10వ తరగతి, ఇంటర్మీడియట్ ఉత్తీర్ణులై ఉండాలన్నమాట. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవాలంటే జనరల్ బీసీ అభ్యర్థుల వయసు 21 నుంచి 35 సంవత్సరాల వయసు ఉండాలి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 18 నుంచి 35 ఏళ్ళ వయసు అయితే ఉండాలి. అయితే స్థానికంగా స్థిర నివాసం కలిగిన వివాహిత మహిళలు మాత్రమే దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. విద్యార్హతలు సాధించిన మార్కులు, ఇంటర్వ్యూ ధృవపత్రాల పరిశీలన తదితర అంశాల ఆధారంగా ఈ తుది ఎంపిక ఉంటుంది. ఈ పోస్టులకు ఎలాంటి రాత పరీక్షను అయితే నిర్వహించరు. ఎంపికైన అంగన్వాడీలకు టీచర్లకు 12,500 నుంచి 13,500 వరకు జీతం చెల్లిస్తారు. హెల్పర్లకు 8,000 రూపాయల వరకు జీతం అయితే చెల్లిస్తారనమాట. అంగన్వాడీ పోస్టుల భర్తీకి సంబంధించిన విధి విధానాలు, ఖాళీల భర్తీ, పోస్టుల సంఖ్య వంటి అంశాలు అధికారిక నోటిఫికేషన్ విడుదలైన తర్వాత మనకైతే తెలియజేయడం జరుగుతుందన్నమాట. నోటిఫికేషన్ రాగానే మీకు పూర్తి వివరాలు అయితే నేను మరి ఒక వీడియోలో అయితే తెలియజేస్తాను.